ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుంచి. మనకి సంతోష్ గారు జాప్తాపూర్ గ్రామం, జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా నుంచి రైతు. ఈయన కాలేజీ ప్రొఫెసరు. ఈయన జీవశాస్త్రం మీద స్టూడెంట్స్ కి క్లాసులు ఇస్తుంటాడు. అయితే ఈయనకి సేంద్రియ వ్యవసాయం అంటే మక్కువతోటి మన వీడియోస్ ఫాలో అయ్యి ఈ సంవత్సరం వరి పండించడం జరుగుతుంది. పూర్తిగా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో 1 గ్రామ్ యూరియా కానీ డిఏపి కానీ వాడకుండా బేస్ నుంచి పచ్చిరొట్ట పైర్లు వేసి బ్యాక్టీరియాలు, ఫంగస్లు, ఈ బయలాజికల్ ఉత్పత్తుల్ని వాడి పంట పండించడం జరుగుతుంది. ఇప్పటికి ఆయన పంట 68 రోజుల వయసు ఉంది. ఆయన ఫుల్లీ సాటిస్ఫై అయ్యి ఒక కాంప్లిమెంట్ వీడియో పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఆయన చేసిన పనులు మొత్తం కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఆ పంటను చూసి ఈ బయలాజికల్ అప్లికేషన్స్ అన్నీ కూడా మన రైతు ప్రయోగశాల నుంచే తీసుకోవటం జరిగింది. ఒకసారి రైతులు ఆ వీడియోస్ ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం అండి. నేను మీ సంతోష్, జగిత్యాల డిస్టిక్, జగిత్యాల మండల్, జాప్తాపూర్ గ్రామం నుండి మాట్లాడుతున్నా. ఇక్కడ ముఖ్యంగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఈ వరి పొలం యొక్క వయసు సుమారు 2 నెలల 8 రోజులు. అంటే జూలై 1కు నారు పోసినాం, జూలై 30 వరకు పొలం నాటు పెట్టడం జరిగింది. కాబట్టి దీని వయసు 2 నెలల 10 రోజులు అయి ఉంటుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23. ఈ చెట్టుకి 23 పిలకలు ఉండడం జరిగింది. అంటే ఒక్కొక్క రకంలో ఒక్కొక్క రకంగా ఉంది. ఇక్కడ చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26 ఉండడం జరిగింది పిలకలు. ఎక్కడ చూసినా వరి అంతా బాగానే ఉంది. అదంతా కెమికల్ పొలం, ఆ పక్క పొంటిది అదంతా కెమికల్ పొలం. అందులో యూరియా డిఏపి వేసారు. ఇందులో ఎక్కడ కూడా నేను యూరియా డిఏపి అనేది వేయలేదు. కేవలం బయో ఫెర్టిలైజర్స్తో మాత్రమే సాగు చేశాను. ప్రతి ఒక్కరు కూడా ఇదేం పిచ్చి పని, నీకేం తలకాయ లేదు, ఎవరన్నా గీ మందులు వేస్తే పంట వస్తుంది అని అందరు ప్రతి ఒక్కరు కూడా నన్ను అన్న వాళ్ళే, ఎవరు కూడా ఎంకరేజ్ చేయలేదు. బట్ నాకు నేనే ఈ సబ్జెక్ట్ మీద అవగాహన ఉంది కాబట్టి బయో ఫెర్టిలైజర్స్కి ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చి మొదట ఇంట్లో ఒక 9 రకాల పచ్చిరొట్ట ఎరువులు వేయడం జరిగింది. ఈ మళ్ళీ ఆ మిది మళ్ళీ ఎటువంటి వేయలేదు, ఎందుకంటే బావి తవ్వినాం కాబట్టి మట్టి లెవెలింగ్ చేసింది కాబట్టి డిస్టర్బెన్స్ అయింది. ప్రజెంట్ వరి నా మోకాలు ఎత్తు అయిపోయింది, దాటింది కూడా. పక్కపొంటి రైతులు గంట గుళికలు, మొగి పురుగు గుళికలు, మైక్రో న్యూట్రియంట్ ఇవన్నీ కూడా వాడారు. మనం ఇంతవరకు ఏది వాడలే, కేవలం amino acid, seaweed, soya based amino acid మరియు పొటాషియం హ్యూమేట్ ఇవన్నీ కూడా వాడడం జరిగింది, హాఫ్ హాఫ్ కేజీ. తర్వాత PPFM, mycorrhiza 2 సార్లు, BVM, okay, EM ఒకసారి 2 సార్లు వాడింది. ఈఎం కూడా ఒకసారి 1 లీటరు, ఒకసారి 10 లీటర్స్ ఎబో వాడడం జరిగింది పప్పుల పిండితో కలిపి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇసుకలో ఎక్కడ కూడా ఇలాంటి సాల్యుబిలిటీ ఎక్కువ ఉండదు, తీసుకోదు ఇసుక ఎక్కువ, తక్కువ మొత్తంలో మాత్రమే తీసుకుంటా కాబట్టి పప్పుల పిండి తక్కువ ధరలో తీసుకొచ్చి కలపడం జరిగింది. ఇదంతా పొలం. ఈ రూటు చూద్దామంటే నాకు పీకడానికి ధైర్యం రావట్లేదు. ఒక చిన్నది వీకేస్తా, చిన్న మొక్కను పీకి, చిన్న మొక్క దీన్ని పీకడం జరిగింది, మళ్ళీ పెట్టడం జరిగింది భూమిలోనే. ఇందులో నా దగ్గర రెడ్ హార్స్ కూడా ఉన్నది, ఇంకా వాడలేదు. మరొకసారి ఈరోజు నేను పీపీ ఈఎం సొల్యూషన్ చల్లుదాం అనుకున్నా, కానీ రాత్రి బాగా వర్షం కొట్టింది. ఈరోజు కూడా వర్షం ఉన్నది, రేపు వర్షం ఉంది కాబట్టి ఈ 3 రోజుల్లో కొంచెం ఆగితే బెటరు, అంత కొట్టుకుపోయే అవకాశం ఉన్నది. డిసీజ్ ఏదైనా ఒకటి కర్ర కొంచెం మాడిపోయింది, దీనికి కూడా ఏదైనా సొల్యూషన్తో చేయాలి. ఎండు తెగులు ఉన్నట్టుంది అది, ఎండు తెగుల మరి మొగి పురుగు అన్నది క్లారిటీ ఇంకా రావట్లేదు. పీకాను ఎండిపోయిన కర్రను. రిజల్ట్స్ మాత్రం చాలా ఆశాజనకంగా ఉన్నాయి నాకు. ఇందులో ఒకసారి OWDC పారించడం జరిగింది, ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్. ఇదండి నా పొలము, చూడండి నా మోకాలు హైట్ వరకు ఇది ఉన్నది. వేరే పొలంతో కంపేర్ చేసినప్పుడు కూడా చాలా బాగా క్వాలిటీ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో మడి దిక్కు మనం షిఫ్ట్ అయిదాం. ఈ కర్రను చూసుకున్నట్టయితే మాడిపోయింది, చాలా ఈజీగా పీకనే వట్టిగానే తెగిపోతుంది ఇక్కడ ఈ ఏరియాలో. మరి ఇది మొగి పురుగా రెండు తెగుల సార్ని అడిగి నేను కన్ఫర్మ్ చేసుకుంటా. అంతా కూడా చెట్లు ఫెన్సింగ్ లాగా పెట్టడం జరిగింది. ఇందులో పచ్చిరొట్ట ఎరువులు వేయలేదు, కొంచెం గ్రోత్ తక్కువనే ఉంది. చూడండి ఇదంతా కారా మొక్కల కింద మొలిచినాయి కారా. ఇది ఆల్గి జాతి అన్నమాట, క్లోరోఫైసీకి చెందినటువంటి కారా మొక్కలు ఇవి బాగా స్ప్రెడ్ అయినాయి.
పొలమంతా కారాన్ని స్ప్రెడ్ అయింది. 15 రోజుల కింద ఇంతగానో లేకుండేది. మొక్కలు ఎండిపోయినట్టు ఉన్నాయి. కింది మండ మాత్రం బాగున్నది దీంతో కంపేర్ చేసినప్పుడు. అది సోలార్ ట్రాప్, పురుగుల్ని ట్రాప్ చేయడానికి వాడేటువంటి పరికరం. మరొక డోసు ఈఎం సొల్యూషన్ ఇద్దాం అనుకున్నా, బట్ దాని నుండి వరద ఎక్కువ వస్తుంది. హిల్ ఏరియాస్ వరద అంతా హెడ్జ్ లూసన్ వేయడం జరిగింది. ఇది న్యూ వేస్ట్ డీకంపోజర్ కవచ్ అన్నమాట. ఒక 10 డేస్ అయిపోయింది.